పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం. కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి. ఆ నింగి నేల పులకించగా నాలుగు దిశలకు జ్ఞాన వెలుగులు ప్రభవించగా. కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి. పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం.
ధ్యానము సర్వరోగ నివారిణి. చెప్పండి అందరూ.
ధ్యానము సర్వరోగ నివారిణి.
అన్ని రోగాలు, తలకాయ నొప్పి నుంచి క్యాన్సర్ దాకా అన్నీ పోతాయి. ఎందుకు వస్తాయి రోగాలు? ప్రాణశక్తి తక్కువ అవడం వల్ల, అవునా కదా? ప్రాణశక్తి తక్కువ అవడం వల్ల రోగాలు వస్తాయి. ధ్యానంలో మనం ప్రాణశక్తి తీసుకుంటాం. ఎందుకు పిరమిడ్లో కూర్చుంటున్నాం అందరూ?
ప్రాణశక్తి తీసుకోవడానికి.
పిరమిడ్లో ఏమైతుంది? ప్రాణశక్తి ఎక్కువ కాన్సన్ట్రేట్ అవుతుంది, అవునా కదా? అందుకని పిరమిడ్ కట్టినారు మన సార్ వాళ్ళు ఇక్కడ. ఒకసారి హోసూరు పిరమిడ్ ఒకసారి చెప్పండి.
సార్ వాళ్ళు కష్టపడి హోసూరులో పిరమిడ్ ఎందుకు కట్టినారు? ఎందుకంటే ఈడొచ్చి జనాలు ధ్యానం చేసుకొని ఎక్కువగా విశ్వశక్తిని తీసుకోవాలా, ఎక్కువగా ప్రాణశక్తిని తీసుకోవాలా, వాళ్ళ రోగాలన్నీ నయమైపోవాలా అని చెప్పి వీళ్ళు పిరమిడ్ కట్టినారు చాలా కష్టపడి. 10-15 లక్షలు ఖర్చు పెట్టి చాలా గొప్ప పిరమిడ్ కట్టినారు. ఈ హోసూరు మాస్టర్స్కి నమస్కారం చెప్పండి. సో ధ్యానము సర్వరోగ నివారిణి. నెక్స్ట్ ఏంటి అంటే మనము ధ్యానము చేయకపోతే జీవితాన్ని ఎంజాయ్ చేయలేము. నా దగ్గర పెద్ద బంగ్లా ఉంది, 10 కార్లు ఉన్నాయి, బంగారు బెడ్ ఉంది, కానీ నాకు మనసు నుంచి అంతా ఆలోచనలే, అశాంతే, మనశ్శాంతి లేదు. ఈ భోగాలన్నీ నేను అనుభవించగలుగుతానా? కలుగుతానా? లేదు. అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి, శరీరం నిండా రోగాలే, అనుభవిస్తానా? సో జీవితాన్ని మనము అసలైన విధంగా మనము ఎంజాయ్ చేయాలంటే, ఆనందాన్ని ఆస్వాదించాలి అంటే జీవితం ఉండేది ఎందుకు మనకి? బాధపడ్డానికే, ఏడవడానికి రోజు? ఎంజాయ్ చేయడానికి జీవితం ఉండేది, ఆనందంగా ఉండడానికి. అదే మన పరమార్థం, అవునా కదా? దానికోసమే కదా మనం వెతుకుతూ ఉండేది. మనం ఏ పని చేసినా ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటాం మనం. ఇప్పుడు కష్టపడి చదువుతున్నారు పిల్లలు, ఎందుకు చదువుతున్నారు? పెద్దగా నాకు సుఖంగా జీవించాలనే కదా. వీళ్ళు వ్యవసాయం చేస్తారు, వ్యాపారం చేస్తారు, ఉద్యోగం చేస్తారు. ఎందుకు చేస్తారు అంత కష్టపడి పొద్దున్న నుంచి రాత్రి దాకా?
బాగుపడటానికి చేస్తారు.
సుఖంగా జీవిద్దామనే కదా. ఆనందంగా జీవించటం కోసమే, భోగాల్ని అనుభవించటం కోసమే ఈ జీవితము ఉంది. అదే మన పరమార్థం, దానికోసమే వెతుకుతూ ఉంటాం. సో ఇది మనకి ధ్యానం ద్వారా కలుగుతుంది. ధ్యానము సకల భోగకారిణి. ఏంటి?
సకల.
మనం పుణ్యం ఎందుకు చేస్తాం? పుణ్యం చేస్తే భోగాలు వస్తాయి, పాపం చేస్తే రోగాలు వస్తాయి. సో భోగాలు అనుభవించాలన్నా రోగాలు పోవాలన్నా ధ్యానమే. ధ్యానము దివ్య జ్ఞాన ప్రసాదిని, సత్యజ్ఞాన ప్రసాదిని. అంటే ఇప్పటి వరకు మనకి జ్ఞానం లేదా అంటే ఉంది, కానీ సత్యం లేదు మనకి. అసలైన సత్యము వేరే ఉంది ఏదో, అది మన లోపలికి మనం ప్రయాణిస్తే కానీ తెలియదు మనకి. సో ఆ సత్యం అనేది మనకి తెలియజేస్తుంది ధ్యానం.
సో ఇలా అనేక లాభాలు ఉన్నాయి. పిల్లలకి మెమొరీ పవర్, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, గ్రాస్పింగ్ పవర్ అంటారు. అంటే చదివిన వెంటనే ఏం చదువుతున్నామో అర్థమైపోవడము, ఇదంతా. గృహిణులకి ఇంట్లో మొగుడు తిట్టినా కొట్టినా సంతోషంగా ఉండగలగడము, అవునా కదా? ఎప్పుడు హ్యాపీగా ఉండడము. సో ఉండే దాంతో మనం సర్దుకుపోవడము, మన బుద్ధి కుశలత పెరగడం, అంటే మన బుద్ధి పెరగడం. సో ఎప్పుడు ఎంత తినాలా, ఎంత మాట్లాడాలా, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు అంటాడు కృష్ణుడు. అంటే ఒక ఎన్లైటెండ్ బీయింగ్ ఎట్లా ఉంటాడు అంటే యుక్తాహారం అంటే ఏం తినాలా, ఎంత తినాలా, అంతే తినాలా, ఏం మాట్లాడాలా, ఎంత మాట్లాడాలా, అంతే మాట్లాడాలా. అలా యుక్తం. యుక్తము అంటే మితము కాదు, అతి కాదు. తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు. తక్కువ తింటే ఆకలి తీరుతుందా? ఎక్కువ తింటే ఆయాసం వస్తుంది. సో తక్కువ తినకూడదు, ఎక్కువ తినకూడదు, ఎంత కావాలో అంతే తినాలి. ఎట్లా తెలుస్తుంది మనకి ఎంత కావాలా అనేది ధ్యానం ద్వారా తెలుస్తుంది. బుద్ధి కుశలత పెరుగుతుంది. ఇట్లా అనేక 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 లాభాలు ఉన్నాయి. మన సార్ వాళ్ళు మీకు చాలాసార్లు చెప్పుంటారు. సో ఈరోజు మనం ధ్యాన శాస్త్రం గురించి తెలుసుకున్నాము.